రాష్ట్ర M S M E ఇండస్ట్రీస్ అసోసియేషన్ కౌన్సిల్ సభ్యులతో కేంద్ర ప్రభుత్వ డిఫెన్స్ అడ్వైజర్ సతీష్ రెడ్డి సమావేశమయ్యారు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. భవిష్యత్తులో విజయవాడకు ఎన్ని పరిశ్రమలు వస్తాయనే అంశంపై సమావేశంలో చర్చించినట్లు ఆయన తెలిపారు.
రేపు రాబోయే కాలంలో ఏ విధంగా ఈ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి చెందాలి, డిఫెన్స్ రంగంలో ఎటువంటి రకాల పరిశ్రమలు వస్తున్నాయి, వాటిలో అవకాశాలు అందిపుచ్చుకోవాలంటే ఏ విధంగా ఉండాలని ఒక ఫార్మల్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంత పారిశ్రామిక అభివృద్ధిలో మేమందరం కలిసికట్టుగా ఆయన సలహా సూచనల మేరకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంత పారిశ్రామిక అభివృద్ధికి ఏ విధంగా వ్యూహం అనుసరించాలి, ఎటువంటి పరిశ్రమలు రావాలి, అంతేకాకుండా ఇక్కడ ఉన్న యూనివర్సిటీల్లో కోర్సుల్ని కొంచెం మాడిఫై చేయాలి, ఇక్కడ పరిశ్రమలకు సరిపడే విధంగా ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీల్లో కోర్సులు ఉండాలని వారు ఎప్పటి నుంచో చెప్తున్నారు. త్వరలో మేమందరం కూడా గౌరవ నారా లోకేష్ గారిని కలిసి దాంట్లో మనకు ఏ విధమైన కోర్సులు మనకి మన పరిశ్రమలకి తోడే విధంగా ఉండాలో వాటిని కూడా చర్చించడం చర్చించబోతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త ఉండాలని, అదేవిధంగా మేమందరం కృషి చేస్తామని తెలియజేసుకున్నాం. అందరికీ ధన్యవాదాలు.
భారత ప్రభుత్వం ప్రతి రంగంలో కూడా, అది డిఫెన్స్ కావచ్చు, ఏరోస్పేస్ కావచ్చు, కమ్యూనికేషన్స్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఏ రంగంలో కూడా స్వదేశీయంగా ఉత్పత్తులు తయారు చేయాలి, వాటినే మనం వాడాలి అనేటువంటి దాన్ని చాలా ముఖ్యమైన లక్ష్యంగా పెట్టుకొని ఏవేవైతే మనం బయట నుంచి విదేశాల నుంచి దిగుమతులు చేసుకుంటున్నామో అవన్నీ కూడా లిస్టులు తయారు చేసి వెబ్సైట్లో పెట్టి భారతదేశంలో ఇండస్ట్రియలిస్టు స్వయంగా తయారు చేయాలి అని చెప్పి వాటిని ఎంకరేజ్ చేసేటువంటి రకరకాల స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ముఖ్యంగా విజయవాడ విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనం అమరావతి క్యాపిటల్గా ఉన్నటువంటి ప్రదేశంలో ఇండస్ట్రీస్ పెరగాల్సినటువంటి అవసరం చాలా ఉందని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దీని గురించి చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ముందరికి తీసుకుని పోవటం చూస్తున్నారు. ఈ ప్రాంతంలో ఇన్ జనరల్ ఇండస్ట్రీస్ని, ముఖ్యంగా డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా ముందుకు తీసుకుని పోవాలి, ఏ ప్రాంతం అయితే ఇది బాగుంటుంది అనేటువంటి విషయం మీద సమాలోచన జరుగుతున్నాయి. వారి దాని గురించి ఎంపీ గారు ఇక్కడ ఉండేటువంటి గవర్నమెంట్ అఫీషియల్స్తో కలిసి సర్వే చేయటం కూడా జరుగుతుంది.